Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. బ్రెడ్తో గులాబ్ జామును ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో అప్పటికప్పుడు అందరూ స్వీట్ కావాలి అని అడిగినప్పుడు గులాబ్ జామ్ పౌడర్ లేకున్నా పర్లేదు, ఈ విధంగా బ్రెడ్తో గులాబ్ జామును ప్రిపేర్ చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి బ్రెడ్తో గులాబ్ జామును ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. బ్రెడ్తో గులాబ్ జామును ప్రిపేర్ చేయడానికి ఈ విధంగా నాలుగైదు బ్రెడ్ స్లైసెస్ను తీసుకోండి. ఇలా తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ను సైడ్లకున్న అంచులను కట్ చేసి బ్రెడ్ స్లైసెస్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బ్రెడ్ను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోండి, లేదంటే ఒక మిక్సింగ్ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ అయినా పట్టుకోండి. ఇలా తీసుకున్న బ్రెడ్ ముక్కలను మనం గులాబ్ జామ్ పౌడర్లా కలుపుకోవడం కోసమని ఇలా బ్రెడ్ ముక్కలపై కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ మనం గులాబ్ జామ్ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో ఆ విధంగా మెత్తగా బ్రెడ్ను కలుపుకోండి. బ్రెడ్ను ఇలా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ గులాబ్ జామ్ పిండిలాగా కలుపుకోండి. మరి ఇలా కలిపి పెట్టుకున్న బ్రెడ్ పిండిని మూత పెట్టుకుని పక్కకు పెట్టుకుని ఇప్పుడు షుగర్ సిరప్ను ప్రిపేర్ చేసుకుందాం. షుగర్ సిరప్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని రెండు కప్పుల షుగర్ను వేసుకోండి. మనం తీసుకున్న రెండు కప్పుల షుగర్కు రెండు గ్లాసుల వాటర్ను వేసుకోండి. ఈ విధంగా షుగర్ సిరప్కు రెండు గ్లాసుల వాటర్ను వేసుకొని షుగర్ను కరగనివ్వండి. షుగర్ మనకు ఇలా కరిగినప్పుడు నాలుగైదు ఇలాచీలను కట్ చేసుకొని వేసుకోండి. షుగర్ మనకు మొత్తం ఇలా కరిగిపోయి ఒక పొంగు వచ్చే వరకు ఉడకనివ్వండి. షుగర్ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి, కొద్దిగా తీగ పాకం వస్తే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. షుగర్ సిరప్ మనకి రెడీ అయింది చూడండి. షుగర్ మనకి ఇలా కొద్దిగా తీగ పాకం వస్తే చాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని షుగర్ సిరప్ను పక్కకు పెట్టుకోండి. బ్రెడ్తో గులాబ్ జామును ప్రిపేర్ చేయడానికి మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్రెడ్ పిండిని తీసుకొని ఇలా కలిపి పెట్టుకున్న బ్రెడ్ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మనం కలిపి పెట్టుకున్న బ్రెడ్ పిండిని ఎన్ని బాల్స్ అయితే అవుతాయో అన్ని బాల్స్ను ఈ విధంగా చిన్న చిన్నగా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఈ బాల్స్ అన్నిటిని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ బాల్స్ను డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ బాల్స్ను ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాండీలో ఎన్ని సరిపడితే అన్ని బ్రెడ్ బాల్స్ను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. బాల్స్ను ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే బాల్స్ ఒకవైపు కాలి రెండో వైపు కాలకుండా ఉంటాయి. అందుకోసమని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో గులాబ్ జామును వేసుకోండి.
గులాబ్ జామును ఈ విధంగా షుగర్ సిరప్లో వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని షుగర్ సిరప్లో గులాబ్ జాములు మెత్తగా నానడం కోసమని ఈ విధంగా మూత పెట్టుకొని రెండు మూడు గంటల పాటు షుగర్ సిరప్ను నాననివ్వండి. రెండు మూడు గంటల తర్వాత గులాబ్ జాములు మనకు ఈ విధంగా షుగర్ సిరప్ను పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా రెడీ అయ్యాయి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన గులాబ్ జాములు ఎలా ఉన్నాయో. మరి ఇంట్లో అప్పటికప్పుడు గులాబ్ జాములు కావాలి అనుకున్నప్పుడు ఇంట్లో గులాబ్ జామ్ పౌడర్ లేకున్నా పర్లేదు, ఈ విధంగా బ్రెడ్తో గులాబ్ జామును ప్రిపేర్ చేసి ఇవ్వండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేను ప్రిపేర్ చేసిన గులాబ్ జాములు ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చాయో. మరి నేను ప్రిపేర్ చేసిన గులాబ్ జామును మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.